మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ మా వదిన గారి కథల నుంచి గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారు రచించిన మా వదిన మంచితనం నా మెతకతనం ఒక చక్కని కథను వినేద్దామండి. నవంబరు 8వ తారీఖున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాత్రి 8 గంటలకి మొత్తం ప్రపంచమే ఉలిక్కిపడేలా 500 నోట్లు, 1000 రూపాయల నోట్లు ఆ రాత్రి 12 గంటల నుండి చెల్లుబడి కావంటూ ఒక ప్రకటన చేశారు. అది వినగానే ప్రపంచం మాట దేవుడెరుగు, నా గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. సంగతి కూడా అలాంటిదే మరి. అసలే నాది ముక్కుసూటిగా వ్యవహరించే స్వభావం. బీరువాలో డబ్బుంటే ఖర్చు పెట్టుకోవడం, లేకపోతే మాట్లాడకుండా ఊరుకోవడం తప్ప చాటుమాటు తెలియని దాన్ని. అలాంటి దానికి నాకు మా వదిన బ్రెయిన్ వాష్ చేసేసి, పిల్లలున్నప్పుడు ఏవేవో అవసరాలు ఉంటూ ఉంటాయి కనుక భర్తకు తెలియకుండా కొంత డబ్బు ఎలా ఓ పక్కన పెట్టుకోవడం ఆడవాళ్ళందరికీ ప్రథమ కర్తవ్యం అని హితబోధ చేసింది. వదిన చెప్పిన మాటలు నా మీద ఎంత ప్రభావం చూపెట్టాయంటే, అప్పటి వరకు దాపరికం అంటే ఎరుగని నేను మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఏడాది నుంచి కొంత సొమ్ము పక్కకు పెడుతూ ఉంటే అది మొన్న దసరాల టైంకి 3000 అయింది. నాకేమిటో మనసుకి చాలా ధైర్యం వచ్చినట్టు అనిపించేసి అలాంటి చక్కటి సలహా ఇచ్చినందుకు మా వదినకి బోలెడు కృతజ్ఞతలు చెప్పేసుకున్నాను. అందుకు వదిన నన్ను పిచ్చిదాన్ని చూసినట్టు చూసి అది చాలా తక్కువ మొత్తమని, ఈ ఏటి నుంచి ఇంకాస్త ఎక్కువగా వెనకేయమని అంటూ ఎలా వెనకేయాలో సలహాలు కూడా ఇచ్చింది. నేను ఇంకా నెమ్మదిగా ఆ సలహాలు పాటిద్దామా వద్దా అని అనుకుంటూ ఉండగానే ఇలా మోడీ గారు ఆ నోట్లు సరైన లెక్క చూపించకపోతే చెల్లవని ప్రకటించేశారు. నా గుండెల్లో రాయిపడింది. ఇలా డబ్బులు దాచానని ఇంట్లో చెబితే అప్పటిదాకా నన్ను నమ్మిన వాళ్ళు ఎక్కడ నన్ను దొంగలా చూస్తారోనని బెంగవేసింది. చెప్పకపోతే ఆ డబ్బంతా చిత్తు కాగితాలు అయిపోతాయేమోనని భయం. ముందు నొయ్యి వెనుక గొయ్యిలాగైంది నా పరిస్థితి. ఇంకేం చేస్తాను, త్వమేవ శరణం అంటూ వదిన వైపు ఆర్తిగా చూశాను. వదిన అభయహస్తం ఇచ్చేసింది. ఆ నోట్లు మార్చి పెడతానని, మా ఇంట్లో వాళ్ళ ముందు అబద్ధాలాడి డబ్బు దాచినట్టు బయటకు తెలియకుండా మేనేజ్ చేస్తానని మర్నాడు పొద్దున్నే డబ్బు తీసుకొని రమ్మనమంది.
అంతకన్నా గత్యంతరం నాకు కనిపించలేదు. ఎందుకంటే నేను వెళ్ళి బ్యాంకుల ముందు పూటలకి పూటలు క్యూలో నిలబడలేకపోవడం మాట అటుంచితే, అసలు నా దగ్గర ఇలా బ్లాక్ మనీ ఉన్నట్లు ఇంట్లో వాళ్ళకి తెలియడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకనే మర్నాడు పొద్దున్నే వదిన ఏదో నోము నోచుకుంటోందని, వాయనం అందుకుందుకు రమ్మనమన్నదని ఇంట్లో చెప్పి ఆ బ్లాక్ మనీ తీసుకుని అన్న ఇంటికి వచ్చాను. వదిన నన్ను సాదరంగా ఆహ్వానించింది. అన్నయ్యకి ఇద్దరు ముగ్గురు బ్యాంక్ ఆఫీసర్లు తెలుసని, మనం వెళ్ళక్కర్లేకుండానే ఈ 500, 1000 రూపాయల నోట్లు తీసుకొని 100 నోట్లు ఇస్తారని చెప్పింది. నాకు చాలా ధైర్యం వచ్చేసింది. ఆపదలో ఆదుకున్న వదిన వంక ఓ భక్తురాల్లా చూశాను. ఇంతలో ఆఫీసుకు వెళ్ళడానికి అన్నయ్య తయారై వచ్చాడు. ఏంటి చెల్లయ్య సంగతులు అంటూ అంతా విని, మళ్ళీ అడుగుతారేమిటండి, పాపం మీ బావగారు పైసా ఇవ్వడానికి 10 కారణాలు అడుగుతున్నారని ఇంట్లో వాడడానికి ఇచ్చిన డబ్బుల్లో కాస్త ఓ పక్కకు పెట్టిందట మీ చెల్లెలు. అది కూడా పిల్లలున్నారు కదా, ఎప్పుడు ఏ అవసరం వస్తుందోనని తప్పితే తన కోసమా ఏమైనానా? కానీ నిన్న మోడీ గారి ప్రకటనతో ఈ డబ్బులు ఎలా మార్చుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటే నేనే మన ఇంటికి రమ్మనమన్నాను. మీకు ఇద్దరు ముగ్గురు బ్యాంక్ ఆఫీసర్లు తెలుసు కదా, పాపం స్వర్ణ క్యూలో ఎక్కడ నిలబడగలదు, మీరు కాస్త ఆ నోట్లు మార్పించేయండి అంది. ఓ దానికేం భాగ్యం, ఏం చెల్లాయ్, బావగారు మరీ అంత పిసినారా ఏంటి? అయినా ఇంట్లో భార్యని అలా పరాయిదానిలా చూస్తే ఎలా అన్న అన్నయ్య మాటలకి నా మనసు చివుక్కుమంది. నా మాయదారి దాపరికం కాదు గాని దేవుళ్ళాంటి మా ఆయనకి చెడ్డ పేరు తెచ్చానా అని ఒక క్షణం అనిపించింది. ఇంతలో వదిన అందుకొని, అవన్నీ ఇప్పుడెందుకులేండి, ఏది స్వర్ణ డబ్బు అంటూ చేయి చాచింది. మాట్లాడకుండా బ్యాగులోంచి తీసి వదిన కుడి చేతిలో 3000 పెట్టాను. ఎంతుందేంటి అన్నాడు అన్నయ్య చేయి చాస్తూ. వదిన ఎప్పుడు తన ఎడం చేతిలోంచి డబ్బు కట్టలు కుడి చేతిలోకి మార్చుకుందో తెలియదు గాని 33,000 అంటూ నేనిచ్చిన డబ్బుతో పాటు తనది కూడా కలిపేసి అన్నయ్య చేతిలో పెట్టేసింది. నేను నిర్ఘాంతపోయాను. అంటే నావి 3,000, వదినవి 30,000నా? మొత్తం నా డబ్బే అన్న అభిప్రాయాన్ని పెట్టేస్తోందా అన్నయ్యలో? అయ్యయ్యో చీచీ, అన్నయ్య ముందు ఎంత సిగ్గుచేటు. విషయం అర్థమయ్యి నేను నోరు విప్పే లోపలే అన్నయ్య వెళ్ళిపోయాడు. నాకు కోపం ఊపికుపికొచ్చేసింది. ఇదేంటి వదినా, నేను 3,000 కదా ఇచ్చాను, 30,000 కూడా నావే అని ఎందుకు చెప్పావు? అడిగేశాను క్రోషంగా.
కూల్ స్వర్ణ కూల్. డబ్బు మార్చేటప్పుడు 3,000 అయితేనే 30,000 అయితేనేం. అయినా ఇప్పుడు నేను నా డబ్బులు మార్చుకుందుకు మా అన్నయ్య దగ్గరికి వైజాగ్ వెళ్ళలేనుగా, అందుకే మీ అన్నయ్యకే ఇచ్చేశాను అంది. అంటే వదిన ఎంత తెలివిగా తన బ్లాక్ మనీని వైట్ చేసుకుందో అనుకుంటూ పైకి నోరు మెదపలేని నా మెతకతనానికి నన్ను నేనే తిట్టుకున్నాను. ఎలా ఉంది మిత్రులు ఈ కథ? కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.